హలో అండి, నమస్తే, welcome to Deeksha T V. ఈరోజు నేను మీ ముందుకి ఇంకొక శారీతో వచ్చేసానండి. ఇది వచ్చేసి black and red colour type saree and ఇది సిల్క్ టైప్ శారీ అనమాట. మనకి చూసారు కదా నెట్ టైప్ ఎలా వచ్చిందో. అండ్ బ్లాక్ దాని మీద gold red colour and yellow colour flowers and green కలర్తో ఇలా లీవ్స్ వచ్చింది. అండ్ దీని బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అండ్ దాని మీద గోల్డ్ కలర్ జరీ వచ్చిందండి. ఓవరాల్ శారీ చాలా బాగుంది, లైట్ వెయిట్గా కూడా ఉంది. మన క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంది క్లాత్ అంతా. దీని బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందండి. చూస్తున్నారు కదా మనకి బార్డర్ ఎలా ఉందో, రెడ్ కలర్ దాని మీద క్రీమ్ కలర్తో చిన్న చిన్న బొటిక్ టైప్ ఇలా ఇలా వచ్చింది. అండ్ మనకి టాగిల్స్ కూడా వచ్చాయి ఈ శారీకి. అండ్ ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా, రెడ్ దాని మీద బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది మనకి చిన్న ఫ్లవర్స్తో. చాలా బాగుంది శారీ అంతా. ఇది వచ్చేసి సింగిల్ పీస్ శారీ అండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే, మనకి లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ sarees అవైలబుల్లో ఉన్నాయి and dress materials, lehenga materials అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అక్కడ పిన్ చేసేయండి. మనకి all over India free shipping ఉంటుంది. Thanks for watching this video. Bye.